తొంభది ఏడవ సర్గము. భరతునియెడ కుపితుడైయున్న లక్ష్మణుని శ్రీరాముడు చల్లబరచుట. భరతుని విషయమున సుమిత్రాసుతుడైన లక్ష్మణుడు కోపముతో ఊగిపోవుచుండుట గమనించి శ్రీరాముడు అతనిని శాంతపరచుచు ఇట్లు పలికెను. నాయన, మహాధనుర్ధారియు మిగుల ప్రాజ్ఞుడును అయిన భరతుడు స్వయముగా ఇటు వచ్చుచున్నప్పుడు మనకు ధనుర్బాణములతోగాని డాలుతోగాని ఖడ్గముతోగాని పనియేమి? ఓ లక్ష్మణ, మన తండ్రిని సత్యసంధుని గావించుటకై ఆయన మాటను నిలుపుటకై నేను మాట ఇచ్చియుంటిని. ఇప్పుడు మన కడకు వచ్చిన భరతుని చంపినచో మనకు అపవాదమే మిగులును. అట్టిరాజ్యముతో మనకేమి పని? ఓ లక్ష్మణ, బంధువులుగాని మిత్రులుగాని నశించుట వలన లభించెడి ద్రవ్యము, సంపద, రాజ్యము మొదలగునవి విషపూరితములైన భక్ష్యములతో సమానము. అట్టి దానిని నేను ఎన్నడూనూ స్వీకరింపను. ఓ లక్ష్మణ, ధర్మార్థకామములనుగాని కడకు ఈ రాజ్యమునుగాని మీ అందరి నిమిత్తముగనే కోరుచున్నాను. ఈ మాటను నేను నీ ముందు శపథము చేసి చెప్పుచున్నాను. నేను సోదరుల కొరకే ధనమును సంపాదింతును. ఈ రాజ్యమునైనను వారి సుఖార్థమే కోరుచున్నాను. నా ఆయుధముల మీద ఒట్టు పెట్టుకుని చెప్పుచున్నాను. ఓ సౌమ్యుడా, నేను కోరుకున్నచో సముద్రముల వరకును వ్యాపించియున్న ఈ సమస్త భూమండలము నాకు దుర్లభముగాదు. ఈ భూమండలము అంతయును నా చేతిలోనే ఉన్నట్లు తలంపుము. కాని అధర్మముగా ఇంద్రపదవి వచ్చినను దానికి నేను ఇష్టపడను. ఓ మానద, భరతునకును నీకును శత్రుఘ్నునకును లేని సుఖము నాకు మాత్రము ఎందులకు? అది కాల్పనా? ఓ నరశ్రేష్ఠ వీర, భరతుని సోదర ప్రేమ నిరుపమానమైనది. అతడు నాకు ప్రాణముల కంటెను ఎక్కువ ప్రీతిపాత్రుడు. నేను జటావల్కలములను ధరించి జానకి తోడను నీ తోడనుగూడి వనములకు వచ్చిన సంగతి అతనికి తన మేనమామ ఇంటి నుండి అయోధ్యకు చేరినప్పుడు తెలిసి ఉండవచ్చును. అప్పుడతడు నా పైగల ప్రేమాతిరేకముచే పట్టరాని శోకముతో మిగుల దుఃఖితుడై ఉండవచ్చును. వంశమర్యాదను అనుసరించి నన్ను జూచుటకై అతడు ఇచటికి వచ్చుచుండవచ్చును. అతని రాకకు మరి ఒక కారణము ఉండదని నేను తలంతును. ఇది నా పరమ విశ్వాసము. శుభలక్షణ సంపన్నుడైన భరతుడు క్రుద్ధుడై తన తల్లి అయిన కైకేయితో పరుషములైన అప్రియవచనములను పలికి ఉండవచ్చును. పిమ్మట తండ్రిని ప్రసన్నుని చేసుకుని రాజ్యమును నాకు అప్పగించుటకై ఇచటికి వచ్చుచున్నాడేమో. భరతుడు ఈ సమయమున మనలను చూచుటకై ఇచటికి వచ్చుట ఎంతయు సముచితము. మనకు అపకారము చేయవలయునని అతడు మనస్సులో సైతము అనుకొనడు. ఓ లక్ష్మణ, భరతుడు ఇదివరలో నీకు ఎప్పుడైనను అపకారము చేసియున్నాడా? లేక అతని కారణముగా నీకు ఎప్పుడైనను భయము కలిగియున్నదా? నీవు ఇప్పుడు భరతుని శంకించుటకు గల కారణమేమి? భరతుడు ఇక్కడికి వచ్చినప్పుడు నీవు అతనితో పరుషముగాగాని అప్రియముగాగాని పలుకరాదు. అట్లు పలికినచో ఆ మాటలను నీవు నన్ను గూర్చి పలికినట్లే భావింతును. ఓ సౌమిత్రి, ఎట్టి ఆపదలు వచ్చిపడినను పుత్రులు తండ్రిని ఎట్లు చంపగలరు? అట్లే ఒక సోదరుడు ప్రాణతుల్యుడైన తన సోదరుని ఎట్లు చంపును?
రాజ్యమునకు ఆశపడి నీవు ఇట్టి కఠోరవచనములను పలుకుచున్నచో ఆ రాజ్యమును నీకేమని భరతునితో నుడివెదను లెమ్ము. రాజ్యమును ఇతనికే, లక్ష్మణునకే ఇమ్ము అని నేను అన్నంత మాత్రముననే వెంటనే భరతుడు సరే అనుచు నా మాటను పాటించి తీరును. ధర్మపరాయణుడైన శ్రీరాముడు ఇట్లు పలుకగా స్వార్థరహితుడైన లక్ష్మణుడు అన్నహితమునే కోరెడివాడు గనుక వెంటనే సిగ్గుతో తలవంచుకొనెను. అతని అవయవములన్నీయును ముడుచుకుని పోయెను. శ్రీరాముని మాటలను విని మిగుల సిగ్గుపడిన లక్ష్మణుడు రామునితో, అన్నా, నిన్ను జూచుటకై మన తండ్రియగు దశరథుడే స్వయముగా వచ్చుచున్నట్లు తలంతును అని నుడివెను. సిగ్గుతో తలవంచుకుని ఉన్న లక్ష్మణుని జూచి శ్రీరాముడు ఇట్లు నుడివెను. లక్ష్మణ, మహాబాహువైన ఈ భరతుడు మనలను చూడగోరియే ఇచటికి వచ్చుచున్నట్లు నేను తలంతును. లేదా మనము సుఖములలో పుట్టి పెరిగిన వారము, ఈ వనవాస క్లేశములకు తట్టుకునజాలము అని తలచి మిక్కిలి సుగుణ సంపన్నుడైన మన తండ్రి దశరథ మహారాజు మనలను తప్పక ఇంటికి, అయోధ్యకు తీసుకుని వెళ్ళుటకై ఇచటికి వచ్చుచున్నట్లు భావింతును. కనీసము మిగుల సుకుమారియగు ఈ సీతాదేవినైనను అతడు తీసుకుని వెళ్ళవచ్చును. ఓ వీరా, ఇదిగో చూడుము, మేలుజాతికి చెందిన రెండు ఉత్తమాశ్వములు మనకు కనబడుచున్నవి. అవి చూడముచ్చటగానున్నవి, వాయువేగముతో పరుగెత్తగలవి. ఆసేనకు ముందు భాగమున శత్రుంజయము అను ఒక మహాగజము నడచివచ్చుచున్నది. అది అత్యున్నతమై బలిష్టమై ఉన్నది. గజపరిపాలనాదక్షుడైన మన తండ్రి దీనికి స్వామి. ఓ మహాబాహు లక్ష్మణ, తండ్రిగారి శ్వేతఛత్రము మాత్రము కనబడుటలేదు. అది లోకోత్తరమైనది, దివ్యమైనది. కనుక ఈ విషయమున నాకొక సందేహము కలుగుచున్నది. ఓ లక్ష్మణ, నా మాట విని నీవు చెట్టుపై నుండి క్రిందికి దిగుము అని ధర్మాత్ముడైన శ్రీరాముడు పలికెను. సమరయోధుడైన లక్ష్మణుడు ఆ మద్ది చెట్టు నుండి క్రిందకి దిగి దోసిలొగ్గినవాడై శ్రీరాముని ప్రక్కన నిలబడెను. అంతట భరతుడు, మనవలన శ్రీరాముని ఆ శ్రమమునకు ఎట్టి ఇబ్బందియు కలుగకూడదు అని సైనికులను ఆజ్ఞాపించెను. ఆయన ఆదేశానుసారము వారు ఆ పర్వతము చుట్టూను నివాసమును ఏర్పరచుకునిరి. గజాస్వరథ బలములతో గూడిన భరతుని సైన్యము ఆ పర్వతము చుట్టూను ఒకటిన్నర యోజనముల దూరము వ్యాపించి యుండెను. నీతిజ్ఞుడు ధర్మనిరతుడు అయిన భరతుడు శ్రీరాముని అనుగ్రహమును పొందుటకై వినమ్రుడై విచ్చేసెను. ఆయన వెంటవచ్చిన సేనయు చిత్రకూట పరిసరములలో క్రమశిక్షణతో విలసిల్లెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి అయోధ్యాకాండమునందు తొంభది ఏడవ సర్గము సమాప్తము.